2 రోజులుగా కురుస్తున్న వర్షానికి రఘునాథపల్లి నుంచి పాలకుర్తి రహదారిలోని కంచినపల్లి వద్ద జేరిపోతుల వాగు ఉప్పొంగింది. ప్రధాన రహదారిలో ఉన్న ఈ కల్వర్టర్పై ఎగువ ప్రాంతం నుంచి వరద రావడంతో కంచినపల్లి, గబ్బెట, కోడూరు, రామన్నగూడెం, పాలకుర్తి పలు గ్రామాల మీదుగా వెళ్లే వాహనాలు నిలిచిపోయాయి. దీంతో ప్రయాణికులు అవస్థలు పడుతున్నారు. వర్షాకాలంలో సమస్యగా మారిందని వంతెన నిర్మించాలని వాహనదారులు, గ్రామ ప్రజలు కోరుతున్నారు.
చాలా మంది నిన్న బస్సులు సుత ఆగిపోయినాయి. కొత్త బస్సు ఇస్తారు, కొత్త బస్సు సుత ఆగి మళ్ళీ ఇవాళ రాకుండా అయింది. దీని వలన కావాల్సి బ్రిడ్జి కావాలి, ఎప్పుడు ప్రాబ్లం ఉన్నది. గర్భిణితో ఉన్న మనుషులకు సుత చాలా ప్రాబ్లం ఉన్నది. ఒక బండి కొట్టుకపోయింది, ఒక ట్రాక్టర్ పయ్య కింద కూలిపోయింది. బ్రిడ్జి కావాలి. స్కూల్ పిల్లలు ఆగిపోతారు, ఇటు ఇటే ఆగిపోతారు, 2 గంటల సేపు ఇటు ఇటే ఆగిపోతారు. అది పరిస్థితి.
ఈ స్కూళ్ళకి పిల్లలు వెళ్ళడానికి బస్సులు కానీ వర్షం పడ్డప్పుడు బాగా ప్రవాహం ఉంటుంది, బాగా స్పీడ్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ బస్సులు వెళ్ళవు, ఆటో, బైక్ ఏది వెళ్ళడానికి వీలు లేదు మాకు. ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లు హాస్పిటల్ వెళ్ళా కానీ ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నా కానీ చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఏ వెహికల్ కూడా క్రాస్ చేయడానికి ఛాయిస్ లేదు మాకు. ఒక 2 అవర్స్ వరకు అందరినీ ఆపేస్తుంది ఇక్కడ. 2 అవర్స్ వరకు ఎక్కడో అక్కడ వెయిట్ చేయాల్సి వస్తుంది. ఈవెన్ నైట్ పూట వర్షం పడ్డా కానీ చాలా ఇబ్బంది అవుతుంది.
పశ్చిమ టర్కీలో భారీ భూకంపం సంభవించింది. ఈ ప్రకృతి విపత్తు కారణంగా ఒకరు మృతి చెందగా పదుల సంఖ్యలో గాయపడ్డారు. భూకంప తీవ్రతకు 16 భవనాలు కుప్పకూలినట్లు టర్కీ అంతర్గత వ్యవహారాల మంత్రి అలీ ఎర్లికాయా వెల్లడించారు. దేశంలోని అతిపెద్ద నగరమైన ఇస్తాంబుల్తో సహా పలు ప్రావిన్స్లలో భూ ప్రకంపనలు సంభవించడంతో ప్రజలు భయాందోళనలకు గురయ్యారు. స్థానిక కాలమానం ప్రకారం రాత్రి 7:53 ఈ భూకంపం సంభవించింది. బలికేసిర్ ప్రావిన్స్ లో భూమికి కేవలం 11 కిలోమీటర్ల లోతున భూకంప కేంద్రం ఉన్నట్లు గుర్తించారు. భూ ఉపరితలానికి అతి సమీపంలో భూకంపం రావడంతో నష్టం తీవ్రత ఎక్కువగా ఉందని అధికారులు తెలిపారు. German research centre for geo sciences దీని తీవ్రతను 6.19గా నమోదు చేసింది.
పశ్చిమ టర్కీలో భారీ భూకంపం సంభవించింది. ఈ ప్రకృతి విపత్తు కారణంగా ఒకరు మృతి చెందగా పదుల సంఖ్యలో గాయపడ్డారు. భూకంప తీవ్రతకు 16 భవనాలు కుప్పకూలినట్లు టర్కీ అంతర్గత వ్యవహారాల మంత్రి అలీ ఎర్లికాయా వెల్లడించారు. దేశంలోని అతిపెద్ద నగరమైన ఇస్తాంబుల్తో సహా పలు ప్రావిన్స్లలో భూ ప్రకంపనలు సంభవించడంతో ప్రజలు భయాందోళనలకు గురయ్యారు. స్థానిక కాలమానం ప్రకారం రాత్రి 7:53 ఈ భూకంపం సంభవించింది. బలికేసిర్ ప్రావిన్స్ లో భూమికి కేవలం 11 కిలోమీటర్ల లోతున భూకంప కేంద్రం ఉన్నట్లు గుర్తించారు. భూ ఉపరితలానికి అతి సమీపంలో భూకంపం రావడంతో నష్టం తీవ్రత ఎక్కువగా ఉందని అధికారులు తెలిపారు. German research centre for geo sciences దీని తీవ్రతను 6.19గా నమోదు చేసింది. ఇవాళ ఢిల్లీలో ఇండియా కూటమి ఎంపీల ర్యాలీ కొనసాగనుంది. రాహుల్ నేతృత్వంలో పార్లమెంటు నుంచి ర్యాలీ నిర్వహించనున్నారు. ఓట్ల చోరీపై ఎన్నికల సంఘానికి రాహుల్ గాంధీ సవాల్ చేశారు. ఈసీ అపాయింట్మెంట్ ను ప్రతిపక్షాలు కోరాయి. డిజిటల్ ఓటర్ల జాబితాను విడుదల చేయాలన్న తన డిమాండ్కు ప్రజల మద్దతు కూడగట్టేందుకు ఓటు చోరీ పేరుతో నేడు ఒక వెబ్సైట్ ను ప్రారంభించారు. దేశంలో ఓట్ల దొంగతనం జరుగుతుందని, దానిని అడ్డుకోవడానికి ప్రతి ఒక్కరూ మద్దతు ఇవ్వాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రజలు, పార్టీలు ఓటర్ల జాబితాను తనిఖీ చేసేందుకు వీలుగా ఈసీఐ పారదర్శకంగా వ్యవహరించి డిజిటల్ ఓటర్ల జాబితాను విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. రైట్, ఇవాళ ఢిల్లీలో అయితే ఇటు ఇండియా కూటమి ఎంపీల ర్యాలీ అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, మొత్తానికైతే ఇటు ఈసీ అపాయింట్మెంట్ ఇచ్చే అవకాశం కనిపిస్తుందా ఏమైనా?
మరికాసేపట్లో పార్లమెంట్ నుంచి అటు కేంద్ర ఎన్నికల సంఘం కార్యాలయం వరకు, ప్రధాన కార్యాలయం వరకు కూడా ఇండియా కూటమి ఎంపీలు నిరసన ర్యాలీ ప్రదర్శించబోతా ఉన్నారు. ఇవాళ మధ్యాహ్నం ఈసీఐ అపాయింట్మెంట్ కోరినటువంటి పరిస్థితి అయితే ఉంది. కొద్దిసేపటి క్రితమే కేంద్ర ఎన్నికల సంఘం ప్రతిపక్ష ఎంపీలకు అపాయింట్మెంట్ ఖరారు చేసినటువంటి సమాచారం అంతా ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకు ప్రతిపక్ష పార్టీలకు చెందినటువంటి ఎంపీలు ఈ ఓట్ల చోరీకి సంబంధించి ఈసీఐతో భేటీ కాబోతా ఉన్నారు. మరోవైపు దేశవ్యాప్తంగా ఈ యొక్క ఓట్ల చోరీకి సంబంధించి కొంత కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా ప్రచారాన్ని కాంగ్రెస్ పార్టీ భుజాన వేసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. ప్రధానంగా బెంగళూరులో ఒక మహిళ శకున్ రాణి అనేటటువంటి మహిళ రెండు ఓట్లు నమోదు చేసుకున్నట్లు తెలుస్తా ఉంది. వాటికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. అందులో ప్రధానంగా అడ్రస్లు ఒకే రకమైన 0 అనేటటువంటి అడ్రస్లు నమోదు చేసుకున్న వారి యొక్క జాబితాను, మరోవైపు ఫాదర్ నేమ్స్ డిఫరెంట్గా ఉన్నటువంటి వారి పేర్లను కూడా ప్రధానంగా ఈ యొక్క పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఎంపీలకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ వివరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఒకవైపు పార్లమెంట్లో అటు బీహార్లో ఓటర్ జాబితా సవరణకు సంబంధించి పెద్ద ఎత్తున ఆందోళనలు, నిరసనలు కొనసాగుతున్న నేపథ్యంలో మరోసారి ఈ యొక్క ఓట్ల చోరీకి సంబంధించి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆందోళనకు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవాళ పార్లమెంటు నుంచి కేంద్ర ఎన్నికల సంఘం కార్యాలయం వరకు కూడా ఇండియా కూటమి ఎంపీలు, అదేవిధంగా ఇండియా కూటమిలో ఉన్నటువంటి ప్రధాన పార్టీలకు సంబంధించినటువంటి నేతలు కూడా పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. ఇవాళ లోక్సభ ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి ఖర్గే నివాసంలో ఇండియా కూటమికి సంబంధించినటువంటి ఎంపీలకు, ముఖ్య నేతలకు కూడా విందు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా బీహార్లో వివాదం చెలరేగినటువంటి అంశానికి సంబంధించి ఎస్ఐఆర్తో పాటుగానే ఇప్పుడు ఓట్ల చోరీకి సంబంధించి కూడా ఇందులో చర్చించబోతా ఉన్నారు. కీలకమైనటువంటి భేటీగా ఈ యొక్క లంచ్ భేటీ ఉండబోతున్నట్లు తెలుస్తా ఉంది. మరోవైపు ఈ యొక్క ర్యాలీ కొనసాగబోతా ఉంది. మరోవైపు ప్రధానంగా రాహుల్ గాంధీ డిమాండ్ చేస్తున్నటువంటి అంశం ఇటువంటి దొంగ ఓట్లు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటటువంటి అంశానికి సంబంధించి అటు ఈసీ మీద ఎన్నికల సంఘానికి సంబంధించి పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలకు కూడా ఎన్నికల సంఘం, కర్ణాటక ఎన్నికల సంఘం రియాక్ట్ అయింది. పూర్తి స్థాయిలో కూడా రాహుల్ గాంధీ ఆరోపించినటువంటి అంశాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆధారాలు ఇస్తే ఎంక్వైరీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం, దాంతో పాటుగానే అందుకు సంబంధించినటువంటి ఒక డిక్లరేషన్ విడుదల చేయాలి, లేదంటే రాహుల్ గాంధీ చేసినటువంటి ఆరోపణలకు కేంద్ర ఎన్నికల సంఘానికి లేదంటే కర్ణాటక ఎన్నికల సంఘానికి క్షమాపణలు రాహుల్ గాంధీ చెప్పాలనేటటువంటి నోటీసులను కూడా రాహుల్ గాంధీకి జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఈ యొక్క ఓట్ల చోరీకి సంబంధించి ప్రచారం చేస్తున్న నేపథ్యంలో ఈ యొక్క నోటీసులు అందడం కూడా వాటిని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కొట్టిపడేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకు కేంద్ర ఎన్నికల సంఘం కార్యాలయానికి ఈ యొక్క ర్యాలీగా వెళ్తారు. అక్కడ ప్రతిపక్ష నేతలకు పలువురికి ఈ యొక్క అపాయింట్మెంట్ కూడా దక్కిన నేపథ్యంలో కూడా వారు ఎటువంటి ఆధారాలు ఈసీఐకి సమర్పిస్తారు. మరోవైపు రాహుల్ గాంధీ డిమాండ్ చేస్తున్నట్లుగానే డిజిటల్ ఓటర్ల జాబితాను కూడా ప్రజలకు అందుబాటులో ఉంచాలి అనేటటువంటి డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించినటువంటి ఏమైనా వివరాలను ఈసీఐ వెల్లడిస్తుందా అనేటటువంటి అంశానికి సంబంధించి వేచి చూడాల్సిన ఈ భేటీ తర్వాత అపాయింట్మెంట్ తర్వాత చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ఈ యొక్క ఓట్ల చోరీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఒక ప్రత్యేకమైనటువంటి వెబ్సైట్ ను ఏర్పాటు చేసింది. అందులో ప్రధానంగా ఈసీఐ జవాబుదారీగా ప్రజలకు ఉండాలి. మరోవైపు ఈ డిజిటల్ ఓటర్లను జాబితాను కూడా అందులో ప్రజలకు అందుబాటులో ఉంచాలనేటటువంటి డిమాండ్ను చేస్తున్నటువంటి రాహుల్ గాంధీకి కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు పెద్ద ఎత్తున అండగా నిలిచేందుకు ఈ యొక్క వెబ్సైట్ ను ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఆ వెబ్సైట్ లో రాహుల్ గాంధీకి అండగా నిలుస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. మరోవైపు ఈ వెబ్సైట్ తో పాటుగానే ఒక టోల్ ఫ్రీ నెంబర్ ను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. శాలిని,
రాజు, అలాగే ఇందాక మీరంటూ రాహుల్ గాంధీ ఏవైతే ఓట్ల జాబితాపై ఆరోపణలు చేశారో దాన్నైతే ఎన్నికల సంఘం కొట్టిపారేసింది, అవన్నీ నిరాధారణమైనవని. సో మరి ఈ విషయంలో రాహుల్ గాంధీ ఎలాంటి వ్యూహరచనతో ముందుకెళ్లే ఛాన్స్ ఉంది? అంటే ఎలాంటి ఆధారాలు చూపించే ఛాన్స్ ఉంది?
పూర్తి స్థాయిలో మొన్న రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో 5 రకాల కారణాలను చూపించారు. వేరు వేరు రాష్ట్రాల్లో ఒకే వ్యక్తికి 2 ఓటు హక్కులు ఉండడం ఏ విధమైనటువంటి న్యాయం, మరోవైపు వారి యొక్క అడ్రస్ ప్రూఫ్లు సరిగా లేకపోవడం, ఇంటి నెంబర్లు జీరోగా ఉండడం ఎంతవరకు సబాబు, మరోవైపు ఫాదర్ నేమ్ సరిగా లేకపోవడము, ఇటువంటి అంశాలతో పాటుగానే ఫేక్ ఫోటోలతో కూడా ఓటర్లు నమోదు చేసుకున్నారు, ఓటు హక్కును నమోదు చేసుకున్నారు అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా రాహుల్ గాంధీ స్పష్టమైనటువంటి డేటాతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినట్లు తెలుస్తా ఉంది. వాటికి సంబంధించినటువంటి ఆధారాలను కూడా ఇప్పటికే కర్ణాటక ఎన్నికల సంఘం అడిగినటువంటి సిచ్యువేషన్ ఉంది. అందులో ప్రధానంగా రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో శకున్ రాణి అనేటటువంటి మహిళ 2 చోట్ల ఓటు హక్కును వినియోగించుకున్నారు అనేటటువంటి అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో అంటే నెలన్నర వ్యవధిలోనే 2 సార్లు ఫామ్ 6ను ఉపయోగించుకున్నట్లు తెలుస్తా ఉంది. అందుకు సంబంధించి కూడా వారి పూర్తి స్థాయిలో ఈ యొక్క పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో వివరించడం జరిగింది. ఇటువంటి ఆధారాలు అనేకం ఉన్నాయి అనేది కూడా కాంగ్రెస్ పార్టీ బలంగా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఈ ఆధారాలన్నింటినీ కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి సమర్పిస్తారా, లేదంటే పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్తుంది అనేటటువంటి అంశాలకు సంబంధించి ఇవాళ ప్రతిపక్ష పార్టీలకు ఈసీఐ ఇచ్చినటువంటి అపాయింట్మెంట్ 12 గంటలకు ఉంది. ఆ తర్వాత అపాయింట్మెంట్ తర్వాత ఎవరెవరు కలుస్తారు, ఏ ఏ అంశాలను ప్రధానంగా రాహుల్ గాంధీ లేవనెత్తినటువంటి డిజిటల్ ఓటరు జాబితాను ఆ ప్రజలకు అందుబాటులో ఉంచుతారా అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా కొంత స్పష్టత వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఒకవైపు రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ఆరోపణలు ఎన్నికల సంఘం పారేస్తూనే అటు ఆయన చేసినటువంటి ఆరోపణలకు సంబంధించి డిక్లరేషన్ ను అందజేయాలి ఎన్నికల సంఘానికి. మరోవైపు ఆయన చేసినటువంటి ఆరోపణలు వాస్తవం లేనట్లయితే క్షమాపణలు చెప్పాలి కేంద్ర ఎన్నికల సంఘానికి అనేటటువంటి నోటీసులు కూడా జారీ చేసిన నేపథ్యంలో ఎటువంటి తదుపరి కార్యక్రమాలు ఉండబోతా ఉన్నాయి అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Raju. Chittoor జిల్లా సోమల మండలం బోనమందలో ఒంటరి ఏనుగు హల్చల్ చేస్తుంది. అటవీ ప్రాంతంలో గత 25 రోజులుగా తిష్ట వేసుకుని ఉంది. రాత్రిపూట పంట పొలాలపై దాడి చేయగా వరి, టమాటో, మామిడి పంటలను ఏనుగు ధ్వంసం చేసింది. దీంతో ఏనుగుల దాడుల నుంచి కాపాడాలని రైతులు వేడుకుంటున్నారు. చిత్తూరు జిల్లా సోమల మండలం బోనమందలో ఒంటరి ఏనుగు హల్చల్ చేస్తుంది. అటవీ ప్రాంతంలో గత 25 రోజులుగా తిష్ట వేసుకుని ఉంది. రాత్రిపూట పంట పొలాలపై దాడి చేయగా వరి, టమాటో, మామిడి పంటలను ఏనుగు ధ్వంసం చేసింది. దీంతో ఏనుగుల దాడుల నుంచి కాపాడాలని రైతులు వేడుకుంటున్నారు. కడప జిల్లా నానేపల్లె రింగ్ రోడ్ వద్ద ఘోర ప్రమాదం జరిగింది. తిరుపతి వైపు వెళ్తున్న లారీని కారు ఢీకొట్టింది. దీంతో కారులో ఉన్న ఐదుగురిలో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. మృతులను, క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రికి తరలించారు. ప్రమాదంపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కడప జిల్లా నానేపల్లె రింగ్ రోడ్ వద్ద ఘోర ప్రమాదం జరిగింది. తిరుపతి వైపు వెళ్తున్న లారీని కారు ఢీకొట్టింది. దీంతో కారులో ఉన్న ఐదుగురిలో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. మృతులను, క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రికి తరలించారు. ప్రమాదంపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
లిక్కర్ కేసులో అరెస్టైన మిథున్ రెడ్డితో వైసీపీ నేతలు ములాఖత్ కానున్నారు. మరికొద్దిసేపట్లో మిథున్ రెడ్డిని వైసీపీ నేతలు కలవనున్నారు. చెవిరెడ్డి చంద్రశేఖర్, కొర్నాటి వెంకట్, నాగేందర్ మిథున్ రెడ్డితో ములాఖత్ కానున్నారు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టైన మిథున్ రెడ్డి రాజమండ్రి జైల్లో రిమాండ్లో ఉన్నారు. లిక్కర్ కేసులో అరెస్టైన మిథున్ రెడ్డితో వైసీపీ నేతలు ములాఖత్ కానున్నారు. మరికొద్దిసేపట్లో మిథున్ రెడ్డిని వైసీపీ నేతలు కలవనున్నారు. చెవిరెడ్డి చంద్రశేఖర్, కొర్నాటి వెంకట్, నాగేందర్ మిథున్ రెడ్డితో ములాఖత్ కానున్నారు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టైన మిథున్ రెడ్డి రాజమండ్రి జైల్లో రిమాండ్లో ఉన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించారు. నిందితులను పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. సారభవరం సచివాలయం మహిళా ఉద్యోగిని కిడ్నాప్ కసింకోట అనిల్ కుమార్ కిడ్నాప్ చేశారు. దీంతో విచారణ చేసిన పోలీసులు నిందితుడిని పట్టుకున్నారు. కిడ్నాప్ కు సహకరించిన 5గురిని అరెస్ట్ చేశారు. అనిల్ కుమార్ పై గంజాయి, ఇతర 5 కేసులు ఉన్నట్టు గుర్తించారు.
సో వీళ్ళు యూజ్ చేసిన చాలా ఏమంటారు డైవర్షన్ టాక్టిక్స్ అవ్వచ్చు. ఒక వెహికల్ యూజ్ చేసి ఆ తర్వాత ఆ వెహికల్ మార్చి వేరొక వెహికల్ని పట్టుకోవడం, మనం ముందు వెహికల్ కోసమే వెళ్తూ ఉంటాం, అది కాకుండా అప్పుడు వేరే వెహికల్ యూజ్ చేయడం జరిగింది. సో ఆ వెహికల్ మార్చే ప్లేస్లో కూడా అక్కడ ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా ఒక నిర్మానుష్యమైన ప్లేస్లో వెహికల్ మారడం ఇదంతా కూడా చేశారు. సో ఈ డైవర్షన్ టాక్టిక్స్ అన్ని కూడా యూజ్ చేశారు, మొబైల్స్ అన్ని కూడా స్విచ్ ఆఫ్ చేశారు, ఎందుకంటే మనం ఎటువంటి ట్రాక్ చేయకుండా ఉండడం. అయినప్పటికీ కూడా డిస్పైట్ ఆల్ this మా పోలీస్ యంత్రాంగం ఈ కేసుని చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో దీన్ని సాల్వ్ చేయాలి, తీసుకురావాలి, అమ్మాయిని సేఫ్గా తీసుకురావాలి, ముద్దాయిల్ని ఖచ్చితంగా రిమాండ్ పెట్టాలి అనే ఒకే ఒక చిత్తశుద్ధితో కేసుని క్లియర్ చేసాం. ఓకే.
బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో హైదరాబాద్ ఈడీ అధికారుల ఎదుట సినీ నటుడు దగ్గుబాటి రానా విచారణకు హాజరయ్యారు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్లతో వచ్చిన ఆదాయం, ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందనే విషయాలపై ఈడీ ప్రధానంగా ప్రశ్నించనుంది. కొంతమంది సినీ ప్రముఖులు ఈ యాప్లకు ప్రచారకర్తలుగా వ్యవహరిస్తూ భారీగా డబ్బులు సంపాదించారని, ఇందులో అక్రమ లావాదేవీలు జరిగాయని, అందుకే వారికి నోటీసులు పంపించి విచారణ చేస్తున్నారు. ఇటీవల ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండను అధికారులు విచారించి కీలక సమాచారాన్ని సేకరించారు. ఇవాళ విచారణకు హాజరైన రానాను అధికారులు ప్రశ్నించనున్నారు. ఇదే కేసులో ఎల్లుండి సినీ నటి మంచు లక్ష్మి కూడా ఈడీ విచారణకు హాజరు కానున్నారు. రైట్గా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో హీరో రానా ఈడీ విచారణకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రత్న అందిస్తారు. రత్న, ఈడీ విచారణ ఎలా కొనసాగుతుంది? ప్రధానంగా ఎలాంటి క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉంది రానాని?
బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో ఈడీ దూకుడు పెంచుతోంది. ఇప్పటికే ఇందులో ప్రధానంగా ఇన్వాల్వ్ అయిన సెలబ్రిటీస్కు నోటీసులు ఇచ్చి వాళ్ళను విచారణ చేస్తూ ఉంది. ఇప్పటికే ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండలను ఈ కేసులో విచారణ చేశారు. వారు గతంలో చేసిన బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ కు సంబంధించినటువంటి కీలక సమాచారాన్ని వారి దగ్గర నుంచి రాబట్టింది. ఈ క్రమంలోనే నటుడు రానాకు అలాగే మంచు లక్ష్మికి సైతం నోటీసులు ఇవ్వగా కొద్దిసేపటి క్రితమే ఇవాళ నోటీసుల్లో పేర్కొన్న ప్రకారం నటుడు హీరో రానా ఆయన విచారణకు హాజరయ్యారు. విచారణకు హాజరయ్యి ప్రస్తుతం ఆయన బ్యాంక్ స్టేట్మెంట్లతో తీసుకొని విచారణకు హాజరైనట్లు తెలుస్తోంది. అయితే ఈ విచారణలో రానా దగ్గర నుంచి కీలక సమాచారాన్ని ఈడీ అధికారులు రాబట్టబోతున్నారు. ఎందుకంటే గతంలో ఆయన జంగిల్ రమ్మీ అనేటువంటి బెట్టింగ్ యాప్ ను ప్రమోట్ చేశారు. ప్రకాష్ రాజ్ తో కలిసి వాళ్ళిద్దరూ ప్రమోషన్ చేసినటువంటి విషయం కూడా తెలిసిందే. సో వీటన్నిటి మీద ప్రస్తుతం ఆరా తీయబోతున్నారు. ఎందుకంటే గతంలో ప్రకాష్ రాజ్ను విచారించినప్పుడు ప్రకాష్ రాజ్ తాను బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసినప్పటికీ కూడా ఆ నిర్వాహకుల దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదనేటువంటి విషయాన్ని ఈడీ అధికారులకు తెలియజేశారు. మరి అదే విషయాన్ని ఇప్పుడు రానా కూడా తెలియజేస్తాడా, లేకపోతే అసలు రానా చేసినటువంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ లో ఆయన మొత్తం ఎంత పెద్ద మొత్తంలో సంపాదించాడు అనే దాని మీదనే ప్రజెంట్ యొక్క ఇన్వెస్టిగేషన్ అనేది జరగబోతోంది. ఇవాళ సుదీర్ఘంగా ఆయన విచారించేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే రానాకు టాలీవుడ్ లో కొంత క్రేజ్ అనేది ఉంది, యూత్ లో మంచి ఫాలోయింగ్ అనేది ఉంటుంది. తను గతంలో తను చేసినటువంటి సినిమాల ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ముఖ్యంగా బాహుబలి లాంటి సినిమాలు కావచ్చు, ఆ తర్వాత విరాట పర్వం అని అంతకంటే ముందు చేసినటువంటి సినిమాలు ఏవైతే ఉన్నాయో, సో నేనే రాజు నేనే మంత్రి అనేటువంటి సినిమాల ద్వారా మంచి పేరు సంపాదించుకున్నటువంటి నటుడు తను ఒక పెద్ద నిర్మాతకు సురేష్ ప్రొడక్షన్ కు సంబంధించినటువంటి మేనేజ్మెంట్లలో వన్ ఆఫ్ the director గా ఉండి కూడా అసలు బెట్టింగ్ యాప్స్ ను ఎందుకు ప్రమోట్ చేయాల్సి వచ్చిందనే దాని మీద ప్రజెంట్ ఈడీ అధికారుల యొక్క ఆరా అనేది ఉండబోతోంది. ప్రస్తుతం వీటన్నిటి మీద కొద్దిసేపటి క్రితమే హీరో రానాకు సంబంధించి ఈడీ విచారణ మొదలైంది. ఈడీ అధికారులు ప్రస్తుతం రానాను ప్రశ్నిస్తూ ఉన్నారు.
ముఖ్యంగా గతంలో ఎవరైతే 29 మంది నటీనటుల మీద కేసులు నమోదైన తర్వాత సైబరాబాద్, హైదరాబాద్ పరిధిలో నమోదైనటువంటి కేసులను బేస్ చేసుకుని ఆ యొక్క ఎఫ్ఐఆర్ కాపీలను ఆధారంగానే ఇందులో పెద్ద ఎత్తున మనీ లాండరింగ్ జరిగిందన్న ఉద్దేశంతో ఈడీ అధికారులు ఆ కాపీలను తెప్పించుకొని ఈసీఐఆర్ నమోదు చేసి ఇందులో ఎవరైతే కీలకంగా ఉన్నటువంటి స్టార్స్ ఉన్నారో వాళ్లకు నోటీసులు ఇచ్చి విచారణకు హాజరు కావాలని తెలియజేసింది. ఈ క్రమంలోనే హీరో రానాకు సైతం గతంలో నోటీసులు జారీ చేశారు. జారీ చేసి విచారణకు హాజరు కావాలని తెలియజేసినప్పుడు ఆయన వ్యక్తిగత కారణాల కారణంగా ఒకసారి విచారణకు హాజరు కావాలని తెలియజేసినప్పటికీ విచారణకు డుమా కొట్టారు. కానీ రెండవసారి నోటీసులు ఇచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా విచారణకు హాజరు కావాలని ఈడీ అధికారులు తెలియజేసిన దానిని దృష్టిలో పెట్టుకుని కొద్దిసేపటి క్రితమే రాణా విచారణకు హాజరయ్యారు. ప్రస్తుతం ఆయన్ను చేసినటువంటి లావాదేవీలు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో ఎంత పెద్ద మొత్తంలో సంపాదించి ఉంటాడు, అసలు ఆయన యొక్క పాత్ర ఏంటి అనే దాని మీద ప్రజెంట్ పలు ప్రశ్నలు అడిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే కొన్ని యాప్స్ అనేవి జంగిల్ రమ్మీ యాప్ కావచ్చు, లేకపోతే అతను చేసినటువంటి మిగతా బెట్టింగ్ ప్రమోషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా సంపాదించినటువంటి ఆదాయం తాలూకు లెక్కలు, అలాగే అమౌంట్ ను ఏ రకంగా తీసుకున్నారు, వీళ్ళందరూ కూడా నగదు రూపంలో తీసుకున్నారా, ట్రాన్సాక్షన్స్ అనేవి ఎలా జరిగాయి, క్రిప్టో కరెన్సీ రూపంలో తీసుకున్నారా, హవాలా రూపంలో నగదు అనేది వీళ్ళకు వచ్చి చేరిందా అనేది కూడా పూర్తిగా తెలిసేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే గతంలో కొంతమంది నటులను ప్రశ్నించినప్పుడు ఇప్పుడు ప్రకాష్ రాజును ఆయనతో పాటు జంగిల్ రమ్మీని ప్రమోట్ చేసినటువంటి ప్రకాష్ రాజును ప్రమోట్ చేసినప్పుడు తను ఆ యాడ్లో నటించినప్పటికీ కూడా యాడ్ నిర్వాహకుల దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, తన తాలూకా ట్రాన్సాక్షన్స్ అనేవి కూడా ఏమీ లేవు అనేటువంటి విషయాలను తాను అధికారులకు చూపించానటువంటి విషయాన్ని తెలియజేశాడు. కాబట్టి మరి ఇప్పుడు కూడా రాణా సైతం అదే ప్రశ్నలు చెప్తాడు, అదే సమాధానాలు చెప్తాడు అనేది ఒక సస్పెన్స్ అనేది నెలకొంది. విచారణ తర్వాత ఖచ్చితంగా ఆయన మీడియాతో మాట్లాడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే గతంలో ప్రకాష్ రాజు తర్వాత స్పష్టత అయితే ఇచ్చారు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ కు సంబంధించి. హీరో విజయ్ దేవరకొండ సైతం తాను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయలేదు, గేమింగ్ యాప్స్ ను ప్రమోట్ చేశానంటూ ఆయన వరకు ఆయన క్లారిటీ అయితే ఆయన ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఈ విచారణ ముగిసిన తర్వాత హీరో రానా సైతం మీడియాతో మాట్లాడి ఆయన ఎందుకు బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేయాల్సి వచ్చింది, ఆయన చేసినటువంటి ప్రమోషన్స్ కు సంబంధించి ఆయన ఏం చెప్తారనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. శాలిని,
రత్న, అలాగే హీరో రానా ఇటు ఈడీ అధికారుల ఎదుట ఎలాంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసే అవకాశం ఉంది? అంటే తన వర్షన్ ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఖచ్చితంగా వాస్తవానికి ఎప్పుడైనా సరే ఈడీ విచారణ అంటే మనీ లాండరింగ్ ని బేస్ చేసుకునే ఉంటుంది. ఎందుకంటే అవినీతి సొమ్మును కూడబెట్టిన వాళ్ళు వ్యవహారంలో కావచ్చు, లేకపోతే వక్ర మార్గంలో రాంగ్ రూట్లలో అమౌంట్ను సంపాదించిన వ్యక్తులనే ఈడీ అధికారులు టార్గెట్ చేస్తారు. ఎందుకంటే అమౌంట్ అనేది కూడా హవాలా రూపంలో వచ్చి జరుగుతూ ఉంటుంది, క్రిప్టో కరెన్సీ రూపంలో చేస్తూ ఉంటారు, దొడ్డిదారిన సంపాదిస్తారనేటువంటి పేరు ఉంటుంది. కాబట్టి వీటన్నిటి తాలూకు గత 2-3 సంవత్సరాల్లో సంపాదించినటువంటి ఆదాయం తాలూకు లెక్కలు చూపించాలంటే వారి యొక్క బ్యాంక్ స్టేట్మెంట్లు అనేవి చాలా కీలకంగా ఉంటాయి. సో ఇప్పుడు ఆ బ్యాంక్ స్టేట్మెంట్లను తీసుకునే విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది హీరో రానా. అయితే కొంతమంది ఫిజికల్ కాపీలను తీసుకొని బ్యాంక్ స్టేట్మెంట్లను తీసుకొని విచారణకు హాజరవుతూ ఉంటారు. మరికొంతమంది మాత్రం ఆ డిజిటల్ కాపీలు అంటే వాళ్ళ మొబైల్లో ఆ స్టేట్మెంట్లను తీసుకొని వచ్చి అధికారులకు చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు అదే రకంగా హీరో రానా సైతం డిజిటల్ కాపీలను తీసుకొని ఆ విచారణకు హాజరయ్యారు. ఆయన ఈడీ అధికారులు అడిగిన దాన్ని బట్టి, ఎందుకంటే మనీ లాండరింగ్ కోణంలోనే విచారణ అనేది ఉంటుంది కాబట్టి ఆ కోణంలోనే వీళ్ళందరి మీద కూడా ఈడీ అధికారులు ఈసీఐఆర్ నమోదు చేశారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రశ్నలే ఈడీ అధికారులు రానాను అడిగేటువంటి అవకాశాలు ఉంటాయి.
రత్న, అలాగే దాదాపు ఎన్ని గంటల పాటు ఈ విచారణ కొనసాగే అవకాశం ఉంది?
ప్రస్తుతం మనకంతున్నటువంటి సమాచారాన్ని బట్టి ఖచ్చితంగా హీరో రాణా ఈడీ విచారణ సుదీర్ఘంగా కొనసాగే అవకాశాలు ఉంటాయి. గతంలో ప్రకాష్ రాజును దాదాపు 4-5 గంటల పాటు విచారించారు. విజయ్ దేవరకొండను సైతం 6 గంటల పాటు విచారణ చేయడం జరిగింది. కాబట్టి దాదాపు 4-5 గంటల పాటు విచారణ చేసిన తర్వాత మాత్రమే రాణాను పంపించినటువంటి అవకాశాలు ఉంటాయి. సో ఎందుకంటే వీళ్ళు చాలా కీలకంగా ఉన్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో పెద్ద సెలబ్రిటీస్ గా ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళే. రాణా, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మి వీళ్ళు మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకున్నప్పుడు వీళ్ళే ఎక్కువగా సంపాదించేటువంటి వ్యక్తులుగా ఉన్నారు. కాబట్టి వీళ్ళు చేసినటువంటి యాడ్ ప్రమోషన్స్ అనేవి ప్రజల్లో కొంత ప్రభావితం చూపించినటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళని ఎక్కువగా చాలా మంది ఫాలో అవుతూ ఉంటారు. అటు సోషల్ మీడియా వ్యక్తిగా కావచ్చు, అటు వెండితెర మీద వాళ్ళని ఇష్టపడే వ్యక్తులు చాలా మంది ఉంటారు. యూత్ లో ఫాలోయింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఒక క్రేజ్ అనేటువంటి నటీనటులు కాబట్టి సో వీళ్ళు ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ చేయడం ద్వారా కొంతమంది యువత బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసి ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. ఆర్థికంగా చితికిపోతారు, అనేక రకాల ఇబ్బందులు అనేవి ఉంటాయి. కాబట్టి వీటన్నిటిని కూడా బేస్ చేసుకొని అసలు వీళ్ళు ఎందుకు ప్రమోషన్ చేశారు, ప్రమోషన్ చేసినటువంటి ప్రమోషన్స్ ద్వారా ఎంత సంపాదించారు అనేటువంటి పూర్తి వివరాలు తెలియాలి. నెక్స్ట్ తదుపరి అదుపులోకి తీసుకున్నటువంటి వ్యక్తులను కూడా విచారణ చేయాలంటే వీళ్ళ దగ్గర నుంచి అసలు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ తర్వాత వీళ్ళ యొక్క ట్రాన్సాక్షన్స్ ఎలా జరుగుతాయి అనే దాని మీద ఒక స్పష్టత అయితే ఈడీ అధికారులకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా సుదీర్ఘ విచారణ కొనసాగే అవకాశం ఉంటుంది హీరో రానాకు సంబంధించి.
Right, thank you Ratna.